Hi everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం మంచి రుచికరమైన ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ కర్రీని చేసి చూపిస్తానండి. ఈ గుత్తి వంకాయ కూర చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీని చాలా డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా సరే చాలా రుచిగా ఉంటుంది. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీల్లోకి, ఇంకా రోటీస్, చెప్పాలంటే రాగి ముద్దలోకైతే సూపర్గా ఉంటుంది. ఈ కర్రీని ఎలా చేయాలో చూసే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మరి తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా పల్లీలు వేసుకోవాలి. పల్లీలను కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలు కాస్త ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులోకి మనము ఎండు కొబ్బరి వేసుకుందామండి. కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకోవాలి. అలాగే ధనియాలు కూడా వేసుకోవాలి. అలాగే ధనియాలు కూడా వేసుకుందాం. ఇప్పుడు చెక్క, లవంగం, యాలకు వేసుకోవాలి. అలాగే నువ్వులు కూడా కొద్దిగా వేసుకొని ఇప్పుడు వీటిని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా మంచి కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లార్చుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న పల్లీలను, నువ్వులు అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి మిక్సీ వేసుకుందాం. చూడండి, ఇలా ఒకసారి మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పసుపు కొద్దిగా, మిర్చి పొడి, మీ కారానికి తగినట్టు మిర్చి పొడి వేసుకోండి. ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలండి. అలాగే వెల్లుల్లి కొద్దిగా, చింతపండును నానబెట్టుకొని వేసుకుంటున్నానండి. కొంతమంది చింతపండును రసం తీసి వేసుకుంటారండి. నేనైతే ఇలా మిక్సీలోకి వేసుకుంటున్నానండి, అది మీ ఇష్టము. టమోటా ఒకటి వేసుకుంటున్నానండి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ వేసుకోవాలండి. సాల్ట్ వేయడం మర్చిపోయానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మసాలా వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా గట్టిగా వేసుకోవాలి మసాలా. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. చూడండి, వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు ఇందులోకి మసాలా పెట్టుకుందాం.
చూడండి, వంకాయలకు మొత్తం ఈ విధంగా మసాలా పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వంకాయలు వేసేసుకుందామండి. వంకాయలు వేసాక ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. వంకాయల్ని రెండో వైపుకు కూడా తిప్పుకుందామండి. చూడండి, రెండో వైపుకు కూడా టర్న్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాం అనుకో టేస్ట్ చాలా బాగుంటుందండి. రెండో వైపు కూడా చక్కగా ఫ్రై చేసుకుందాము. చూడండి, వంకాయలు చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి మసాలా ఉంది కదండి, ఆ మసాలాను కూడా వేసేసుకుందాము. మసాలా వేసుకున్నాక ఒకసారి కలుపుకుందామండి. మసాలా మొత్తం ఆయిల్లో కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసాక ఒకసారి కలుపుకుందామండి. చూడండి, ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందామండి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి. మధ్యలో ఒకసారి కలుపుకుంటే మాడిపోకుండా ఉంటుందండి. ఇలా మిక్స్ చేసుకున్నాక చూడండి, గ్రేవీ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చల్లారేసరికి ఇంకా చిక్కగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసాక ఒకసారి కలుపుకుందామండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకుందామండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే gutti vankaya curry రెడీ అయిపోయింది. నాకైతే ఈ కర్రీ రైస్లోకి ఇంకా రాగి ముద్దలోకి అయితే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. మరి ట్రై చేస్తారు కదూ. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.